హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మెంతి కూర పప్పు రాయలసీమ స్టైల్లో ఎలా ఉంటుందో చూసేస్తాం. మొదటగా కొంచెంగా పప్పు, కొంచెం పసుపేసి ఉడుకుతుంది చూసారా. ఇందులోకి ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, ధనియాల పొడి అన్నీ వేశాక కుక్కర్ పైన మూత పెట్టి కొంచెం రెండు విజిల్ రానివ్వాలి. కడాయిలో కొద్దిగా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. నూనె కొంచెం వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కరివేపాకు తర్వాత తెల్లగడ్డ కచ్చా పచ్చగా దంచుకున్నది వేసుకున్నాము. ఇంగువ, దంచుకున్న తర్వాత ఇందులోకి మెంతికూర సన్నగా తరిగి పెట్టుకున్నాం. ఇది లైట్గా వేయించుకుంటే స్మెల్ బాగుంటుంది, పచ్చివాసన పోతుంది. ఆకు కొంచెం వేగింది. వేగిన తర్వాత దీంట్లోకి టమోటా యాడ్ చేసుకుంటున్నాం.
తరిగి పెట్టుకోవాల టమాటో, సన్నగా ఏం అవసరం లేదు. మీడియం సైజులో తరిగి పెట్టుకొని టమాటోను యాడ్ చేసుకుందాం. తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా ఉడికిపోయింది పప్పు. ఇందులోకి చింతపండు, ఉప్పు వేసుకొని బాగా ఎనుపుకోవాలి, మెత్తగా ఎనుపుకోవాలి. బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇంట్లోకి పప్పు వేసుకునేస్తాం. బాగా ఎనిపాం కదా పప్పు, ఇవి వేసేసాం అన్నమాట. ఓకే, బాగా కలిపెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత దించేయాలి. అంతే, మెంతికూర పప్పు రెడీ.